బాబాసాహెబ్ అంబేద్కర్ బస్ స్టాండ్ బోనేస ఇండియాలోనే ఎక్కడలేదు ఎలన్ బస్ స్టాండ్ సెంట్రల్ ఏసీ టోటల్గా ఇది అంబేద్కర్ బస్ స్టాండ్ మరి పేర్ పెడడానికి ఎంతమంది అపో చేసి ఉంటారో ఈ సీఎం గారిని వా ఎయిర్పోర్ట్ కూడా ఇంత బాగుండదేమో మన విశాఖపట్నం ఎయిర్పోర్ట్ కూడా ఎలా ఉండదు ఈ బస్ స్టాండ్ లాగా అంత బాగుంది ఇవన్నీ అంబేద్కర్ సంబంధించిన బుక్స్ ఇవి ఈ బుక్స్ అన్నీ కూడా అంబేద్కర్ సంబంధించిన బుక్స్ విఐ లేనివి బుక్స్ ఇవన్నీ

ఇది బస్ స్టాండ్ బయట చూపిస్తాను ఇంకా చూడండి మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో జూమ్ చేస్తాను అదిగో అదిగో మన అంబేద్కర్ గారు ఏం కట్టెడు బ్రదరు బస్ స్టాండు ఎయిర్పోర్ట్ పనికిరాదు ఇది ఎవరి వేలు రాశారు పేరేంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ బస్ స్టాండ్ ఇది మళ్ళీ వెళ్ళిపోతాం టైం ఏంది నాకు వేరే బస్కి వెళ్ళాలి చాలా ఉంది ఇది ఇది ఫస్ట్ ఫ్లోర్ ఇది పైన ఏంటో ఇదిగో ఇక్కడ ఎక్సలేటర్ ఉంది చూడు పైన అదిగో సెకండ్ ఫ్లోర్ పైక్ ఉంది ఇలాగా ఫస్ట్ పైన ఇది సెకండ్ ఫ్లోర్ ఇలా వెళ్తే సెకండ్ ఫ్లోర్ వస్తుంది పైకి వెళ్ళొచ్చు పక్క ఇదిగో ఎక్సలేటర్ ఇది ఎంత अंबेडकर बस स्टैंड भुवनेश्वर చూడండి ఎలా ఉంది ఇంకా మనం జేబిం జేబీం అని అనుకుంటున్నాం కానీ బ్రదరు ఇంకా ఇది రియల్ జేబింకి అనిపిస్తుంది నాకు ಭುವನೇಶ್ವರ್ಲ ರಿಯಲ್ ಜೈಬಿಎಂ ಕನ್ನ ಸೆಂಟ್ರೇಸಿ ಟೋಟಲ್ ಎರಡನ್ನು ಟೋಟಲ್ ಇಂಕ ಈ ಇರವೈದು ಇಂಕೆ ಉನ್ನಾಯಿ వన్ టూ స్టార్ట్ అనమాట అప్పటి నుంచి సార్ ఎలా ఉందా ఇప్పుడు టైము సిక్స్ థర్టీ మార్నింగ్ సిక్స్ థర్టీ మార్నింగ్ సిక్స్ థర్టీ ఇది బాబాసాహెబ్బా అంబేద్కర్ బస్ స్టాండ్ భీమరావు బాబాసాహెబ్ అంబేద్కర్ బస్ స్టాండ్ ఇది భువనేశ్వర్ భువనేశ్వర్ కొంచెం ఓపికతో చూడండి వీడియో ni video? నాకు హేమ కరబై నై నాలి నడిపాలి